హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు 4, 2025. ఇవాళ గురువారం. మీకు తెలుసు, రేపు మిలాడి నబీ సందర్భంగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి సెలవండి. మళ్ళీ సోమవారం మార్కెటే. బయట నుంచి నిన్న 15,000 బస్తాలు, ఈరోజు ఒక 8,500 బస్తాలు, మొత్తం 23,500 బస్తాలు వచ్చినాయండి. సరుకు ఒక 80,000 బస్తాలు పెట్టారండి. కాకపోతే మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బిఎఫ్లు, సిఎఫ్లు ఎక్కువ కనబడ్డాయి. వాటికి పెద్దగా డిమాండ్ లేదండి. కానీ స్టడీ మార్కెట్. డీలక్స్లు బాగా డిమాండ్ ఉందండి. డీలక్స్ కొన్ని రేట్లు బాగున్నాయి. అవి ఏందనేది చెబుతాను. రిక్వెస్ట్, లైక్ చేయడం మర్చిపోమాకండి. కొన్ని కొన్ని రకాలు కనపడలేదు, అవి కూడా చెబుతాను, చూడండి, చివరి దాకా చూడండి. అట్లే లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం 2023లో సిఎఫ్ రకాలు అయితే 6,000 నుంచి 9,000, కొన్ని రకాలు 10,000, 10,500, 11,000 కూడా చూశానండి. అంటే కొన్ని క్లాసిక్ రకాలు, కొన్ని ఆర్మూర్ టైప్ రకాలు, కొన్ని 334 టైప్ రకాలు బాగుంటున్నాయి. కొన్ని సూపర్ 10 రకాల టైప్ రకాలు కూడా 11,000 దాకా చూశాను, 10,500. కానీ ఎక్కువ 7,000 నుంచి 9,000 రకాలు ఎక్కువ అవుతున్నాయి సిఎఫ్లో. ఇక బిఎఫ్లో వచ్చేసి 7,000 నుంచి 11,000, 12,000 కొన్ని రకాలు. తేజాలు అయితే 14,000, ఆర్మూర్లు 11,000, 11,500 దాకా పోతున్నాయి. బాగానే పోతున్నాయి. ఏదైనా కానీ ఆ రేట్లో అవుతున్నాయి సిఎఫ్లు, బిఎఫ్లు. ఇక రన్నింగ్ మార్కెట్ ముందుగా దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీలు వచ్చేసి మీడియాలు, మీడియం బెస్ట్లే కనబడ్డాయి, 12,000 నుంచి 13,500 దాకా. బిఎఫ్లు ఉన్నాయి 10,000, 10,500 దాకా. తెలపర రకాలు, తిరిగిపోయిన రకాలు ఉన్నాయి, అయ్యే ఉన్నాయి. వేరే బెస్ట్ డీలక్స్లు ఏం కనపడలేదు దేవనూరు డీలక్స్. దాని తర్వాత నంబర్ 5 రకాలండి. నంబర్ 5 వచ్చేసి డీలక్స్ అనుకోండి, టాప్ క్వాలిటీ కాదు, 15,200, 15,300 దాకా చూశాను. మీడియాలు ఉన్నాయి 11,000, 11,500 దాకా, 10,000 నుంచి పిక్కల నుంచి. మీడియం బెస్ట్లు 13,000 దాకా వేశారు, బాగున్నాయి క్వాలిటీలు. బెస్ట్ 14,000, డీలక్స్ 15,000, 15,200 చూసాను. టాప్ క్వాలిటీ అయితే కాదు నంబర్ 5. 1081 ఏం కనపడలేదండి ఈరోజు, కనపడితే చెప్పేవాడిని. 273 కనపడలేదు, కానీ కుబేరా మాత్రం 13,700 బెస్ట్ వేశారండి, బాగుంది క్వాలిటీ. అంతే, 273 అయితే లేవండి అంత, 273 ఏమి లేవు. 341 విషయానికి వస్తే మీడియాలు ఎక్కడ పెద్దగా ఏం కనపడలేదండి నాకు. లేవు అంత క్వాలిటీలు. మీడియాలు అంటే ఉన్నాయి కానీ 11,000, 12,000 మధ్యలో ఉన్నాయి మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500, నిండు రంగు ఉంటే 14,000 వేశారు. బాగా థమ్స్అప్ కలర్ ఉంటే, ముడత లేకుండా సాఫ్గా ఉంటే. ఇంకా బెస్ట్ రకాలు ఉన్నాయండి 15,000, డీలక్స్ 15,500, టాప్ క్వాలిటీ 341 వాళ్ళు కూడా 16,000 వేశారు. ఎందుకంటే కౌంటర్ సేల్కి పనికొస్తాయి, అవి కూడా అమ్మకానికి పోతాయి, వాళ్ళు కొన్నారు. టాప్ క్వాలిటీ 16,000 వేశారు, ఎక్సలెంట్ క్వాలిటీ 341. ఇంకా 5531 సింజెంటా కర్ణాటక ఉన్నాయండి. 10,000 నుంచి స్టార్ట్, 13,000 దాకా మీడియం బెస్ట్లు జరిగాయి. బెస్ట్ 13,500, డీలక్స్ 14,000 వేశారు కర్ణాటక. అదే మన దేశవాళీ అయితే బెస్ట్ 13,500 నుంచి 14,000, డీలక్స్ 14,500 వేశారు. 5531 టాప్ క్వాలిటీ నాకు ఎక్కడ కనపడలేదు. 355 బ్యాడిగి కూడా ఉన్నాయి. మీడియాలు 11,000 నుంచి 12,000 దాకా కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు నాకు పెద్దగా ఏం కనపడలేదు. బెస్ట్ కనపడ్డాయి 15,000, డీలక్స్ 15,500 చూశాను. టాప్ క్వాలిటీ అయితే కాదు. ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు మీడియాలైనా మంచి రకాలు నిండు రంగులుంటే మాత్రం 11,500 నుంచి 12,000 దాకా కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు 12,500 దాకా కొన్నారు. బెస్ట్ 12,700, డీలక్స్ 13,000 అండి. ఆర్మూరు టాప్. ఆర్మూరు 13,000 పైన నాకైతే అక్కడ అనిపించలేదండి. టాప్ క్వాలిటీ చూశాను కానీ అనిపించలే, 13,000 టాప్. రోమి 26 కూడా టాప్ క్వాలిటీలు ఎక్కడన్నా ఒక చోట ఉన్నాయి. 15,000 టాప్ క్వాలిటీ అండి. బెస్ట్లే 14,500 నుంచి 14,800 వేశారు. మీడియాలు 12,000 నుంచి మీడియం బెస్ట్లు 13,000, 13,500 అక్కడ దాకా వేశారు. రోమి 26. షార్క్ వన్లు వచ్చేసి టాప్ క్వాలిటీ కనపడలేదండి, బెస్ట్లు కనపడ్డాయి. 13,000 నుంచి 14,000 దాకా బెస్ట్లు కనపడ్డాయండి. టాప్ క్వాలిటీ ఏం కనపడలా. డీలక్స్ 14,200 పైన ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చని నాకైతే కనపడలా. 14,000 పైన నేనేం చూడలేదు షార్క్ ఇవాళ అంత క్వాలిటీ. బెస్టే 14,000 వేశారు, బాగున్నాయి క్వాలిటీ, తెలపర లేకుండా బాగున్నాయి. ఇక క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ మీడియాలు 11,000, 11,500, మీడియం బెస్ట్లు 12,000, 12,500 దాకా వేశారు. ముడత లేకుండా ఉంటాయి మీడియం బెస్ట్లో. బెస్ట్ 12,500, డీలక్స్ 13,000 అండి. టాప్ క్వాలిటీ 13,500 ఉంది, మీకు తెలుసు. మీకు అంత క్వాలిటీ ఈరోజు నాకు అనిపించలేదు అక్కడ. 13,500 క్లాసిక్ టాప్ క్వాలిటీ ఉందండి, అడుగుతున్నారు. ఇంకా నాందారి నంబర్ 5 కనపడలేదు, ఇంకా సంగం 414 కనపడలేదు, తర్వాత ఎల్లో గోల్డ్ కూడా కనపడలేదు. ఇంకా 2043లు ఉన్నాయి బిఎఫ్లు కాక ఒరిజినల్ ఈ సంవత్సరానికి అయితే మీడియాలు 11,000, 11,500, మీడియం బెస్ట్లు 13,000 దాకా చూశాను. బెస్ట్ 14,000 చూశాను, డీలక్స్ అయితే కాదు. డీలక్స్ ఎక్కడ కనపడలా. 14,500, 15,000 ఉండే రకాలు లేవు మార్కెట్లో ఈరోజు, ఎక్కడ నాకు కనపడలా. ఉంటే ఉండొచ్చు. 15,000 టాప్ ఉంది 2043. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం కూడా మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్ రకాలు 12,000, 12,500, బెస్ట్ 14,000 సైజ్ తక్కువ ఉందండి, అయ్యే కనబడ్డాయి. డీలక్స్ ఉంది 14,500 నుంచి సూపర్ డీలక్స్ 15,000 వేశారు. మనం చూడలేదు కానండి, కొన్న పార్టీ చెప్పాడు 15,000 వేసానని, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇక 334లు బిఎఫ్లు సిఎఫ్లు వదిలేస్తే రన్నింగ్ మార్కెట్ మీడియాలు 11,000 నుంచి 12,000 అండి. మీడియం బెస్ట్ రకాలు 12,500, 13,000 ఎక్కువ జరుగుతున్నాయి.
బెస్ట్ సైజ్ తక్కువ 13,500 నుంచి 14,000 బాగా జరుగుతున్నాయండి. డీలక్స్ 334 14,500. అదే సూపర్ 10 అయితే 15,000 వేశారు. సూపర్ డీలక్స్ 15,500 వేశారంటండి. అయినా రైతు ఇవ్వనన్నాడంట. సూపర్ డీలక్స్ 15,500 అడిగినా రైతు ఇవ్వనన్నారంటండి. క్వాలిటీ మాత్రం పెద్ద సూపర్ డీలక్స్ అంటండి. మనకు చూడలేదులే కానీ ఇద్దరు ముగ్గురు కొన్న పార్టీలే చెబుతున్నారు, తిరిగిన పార్టీలు కూడా చెబుతున్నారు. ఆ పలానా చోట క్వాలిటీ ఇది ఉంది, ఇలా అయింది ఇలా అయింది అని చెప్పారు. మనం అయితే చూడలేదండి అంత దూరం, అంటే చివరి లైన్లో అయిందండి. తేజ అండి, తేజ స్టడీ మార్కెటే, స్పీడ్ ఏం లేదు కానీ కొంటున్నారు. మీడియాలు 11,000 నుంచి 12,500, 12,000 ఎక్కువ, ఎక్కడైనా 12,500 తెలపర రకాలు, సైజులు ఉంటాయి, రంగులు ఉంటాయి, తెలపర తగులుతాయి, అవి మీడియాల కిందే వస్తాయి. మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500, 13,700 దాకే చూశానండి, 14,000 అవట్ల. సైజ్ తక్కువ బెస్ట్లు 14,500, డీలక్స్ 14,800, 15,000 అండి. టాప్ క్వాలిటీ 15,200, 15,300 చూశాను నేను. 15,500 ఎక్కడ చూడలేదండి మార్కెట్లో. 15,200, 15,300 టాప్ క్వాలిటీ తేజ చూశాను. ఇంకా తాలు విషయానికి వస్తే అండి, తేజ తాలు వచ్చేసి రంగులు లేవు, 8,500 నుంచి 8,800. రంగులు కావాలంటే 9,000, 9,500 పెట్టాల్సిందే. డీలక్స్ తాలు 10,000, లాల్కట్ తాలు 10,500 నుంచి 11,000 దాకా జరిగింది లాల్కట్ తేజ తాలు. ఆర్మూరు తాలు కూడా 7,000, 7,500 నుంచి 8,000 దాకా చూశాను లాల్కట్ తేజ ఆర్మూరు తాలు. ఇక సీడ్ తాలు 5,000, 5,500 నుంచి 6,000 దాకా రంగులు లేవు. రంగులు కావాలంటే 7,000, 7,500. కలగలుపుల తాలు కావాలంటే 8,000 పెట్టాల్సిందే. 334 తాలు వచ్చేసి రంగులు పెద్దగా లేవు, 6,000 ఉన్నాయి. రంగులు కావాలంటే 6,500. డీలక్స్ తాలు 7,000 దాకా చూశాను, కలగలుపుల తాలు అయితే కాదు, 7,000 దాకా డీలక్స్ తాలు చూశాను, బాగుంది క్వాలిటీ. మార్కెట్ ఈరోజు ఏందనేది చెప్పానండి. రేపు మిలాడి నబీ సందర్భంగా రేపు యార్డు లేదు, శుక్రవారం. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుద్దాం. రిక్వెస్ట్ లైక్ చేయండి, చివరిదాకా చూడండి. బాయ్.